శ్రీమాత్రే నమః. మనము ధారావాహికగా చెప్పుకుంటున్నటువంటి నీతి శాస్త్రములోని పద్నాలుగవ శ్లోకమునకు స్వాగతం, సుస్వాగతం. భార్యావియోగశ్చ జనాపవాదః రుణస్య శేషః కుజనస్య సేవా దారిద్ర్యకాలే ప్రియదర్శంచ వినాగ్నినా పంచదహంతి కాయం. ఇందులో ఈ ఐదు రకాలైనటువంటి విషయాలను చెప్తున్నాడు. నిప్పు లేకుండాగానే ఈ సందర్భాల్లో మన యొక్క మేను శరీరాన్ని దహించేంతగా బాధ పెట్టేటువంటి విషయములు ఈ ఐదు కూడా. ఈ ఐదు ఏమి అంటే భార్యావియోగశ్చ అంటే భార్యావియోగము, తరువాత జనుల వలన అపవాదము, రుణశేషము, చెడ్డవాణి వద్ద నౌకరీ చేయడము, దరిద్ర సమయములో మిత్రులు ఇంటికి వచ్చుట. ఈ ఐదు కూడా నిప్పు లేకుండానే శరీర శరీరాన్ని దహించేటువంటి కష్టములు. మన సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకుందాం, సాధ్యమైనంత వరకు ఆచరిద్దాం. నా యొక్క ఈ ఛానల్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికై ఓం స్వస్తి.